అక్కడనే చేసుకుంటున్నారు సార్.
ఒక్క నిమిషం, ఎక్కడ వినమ్మా, మీరు మన మీరు ఉపాధి హామీ కింద మీ గ్రామంలో రోడ్లు జరగట్లేదా?
మాకు మాకుగా చేయలే. చెప్పు చెప్పు, వివరంగా చెప్పు. రోడ్లు జరుగుతున్నాయి సార్.
ఏం జరగట్లేదంటే తల్లి?
మాకు ఇంకేం చేసినారు? ఒక రుణమాఫీ పోదొస్తామన్నారు, పోదైపోయినారు.
ఒక్క నిమిషం, పదివేలు రాలేదా?
బంగారు పెడితే పోదొస్తామన్నారు, పోదైపోయినారు.
వినమ్మా, బంగారు ఒక్క నిమిషం, బంగారు పెడతాను ఇప్పుడు అనలేదమ్మా.
ఎందుకన్నా నాయన అన్నాడు సార్, నాయన ఎన్ని మాటలు అన్నాడు.
ఎవరన్నారు? ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అనలేదమ్మా. నేను విన్నా.
పోయిందా సార్? అంత లెక్కలా పోయింది, మా పక్కనే పోంది.
ఎవరు పోది?
బంగారు పెట్టింది.
ఒక్క నిమిషం, పదివేలు వేసామా?
వడ్డీలు పడకుండా మాకు మేము వడ్డీలు కట్టుకున్నాం.
ఒక్క నిమిషమ్మా, వ్యవసాయంకి
అదే సార్ ఉన్నాడు చెప్పను.
తల్లి విను, వ్యవసాయానికి ఇది బంగారం వ్యవసాయం పెడితే ఇస్తారు. ఇచ్చారు లేదా? పదివేలు పదివేలు ఇచ్చారా?
వ్యవసాయం పెట్టినాము మేము, వ్యవసాయానికే పెట్టింది బంగారం సార్.
నిమిషమ్మా, పదివేలు ఇచ్చారు లేదా?
ఇచ్చినారులే అంతా పోదాస్తా వచ్చింది.
మళ్ళీ ఇవ్వలేదంటే తల్లి.
అప్పుడు పోదాల్సింది ఆయన ఉన్నప్పుడా, రాజశేఖర్ ఉన్నప్పుడు పోదాల్సినాడు అంతా మొత్తం.
నా పదివేలు ఇచ్చా, పదివేలు పదివేలు ఇచ్చామా? ఇప్పుడు వ్యవసాయం కాకుండా వ్యవసాయ రుణాలు తీస్తున్నాం. డ్వాక్రా మహిళలకు ఆరు వేలు ఇచ్చామమ్మా, ఒక్కొక్కరికి ఆరు వేలు ఇచ్చామా?
ఇచ్చినారులే సార్, ఇచ్చినారు.
గ్రామాల్లో వెయ్యి రూపాయలు పెన్షన్ వస్తుందా?
మాకు రుణమాఫీ పోయేట్టుగా చేయండి సార్, మాకు బంగారు పోయేట్టుగా చేయండి.
ఇన్ను తల్లి, ఇన్ను. మీరు అది కాదు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడితే మీరు నమ్మితే ఇదే. పదివేల రూపాయలు ఇప్పుడు వెయ్యి రూపాయలు పెన్షన్, రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చేసిన ఎవరమ్మా?
చేస్తున్నారు, అవన్నీ చేస్తున్నారు సార్.
వినమ్మా, ఇన్ను ఇన్ను తల్లి, వినాలా తల్లి?
మా పక్క చేయలే, అక్కడ చేస్తున్నారు.
పెన్షన్ ఎవరికి ఇస్తున్నాడు? ఊరికే మాట్లాడితే ఎట్లా? వెయ్యి రూపాయలు పెన్షన్ ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తున్నాడు?
కాదు
ఇస్తున్నాడు.
వస్తాండ్రే సార్, పెన్షన్ వస్తాంది.
మళ్ళా ఇట్లా ఊరికే మాట్లాడుతాం కరెక్ట్ గా తల్లి.
కాదు, మాకు ఏదన్నా చేయండి, సహాయం చేయండి మాకు.
ఇన్ను తల్లి, వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం, సిమెంట్ రోడ్లు వేస్తున్నాం, రాత్రి సీరియల్ చూసినాక ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం.
కరెంట్ ఇస్తే మాకు బతుకు దీనికి కావద్దు సార్.
వినమ్మా, రెండు వేల పద్నాలుగు ముందల కరెంట్ వచ్చేదా?
సార్ కరెంట్ పగులు కావాలి సార్ రైతుగా.
కాదు
ఇన్ను తల్లి, రెండు వేల పద్నాలుగు ముందల కరెంట్ వచ్చేదా? లేదు. కరెంట్ ఇస్తేమో ఇప్పుడు మర్చిపోయే, పదివేలు
పగులు కరెంట్
కాదు సార్, రాత్రి కాకండి మాకు.
రుణాలు ఇస్తే మర్చిపోయే, వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తే మర్చిపోయే.
నైట్ నైట్ కాకండి సార్, కరెంటు పగులు ఇచ్చేట్టుగా చేయండి. మాపులు కష్టపడుతున్నారు.
అది కాదమ్మా, ఇన్ను
రైతు పగులు సార్.
ఆ సార్ చెప్తాను, అన్ని తెలుసు.
తల్లి,
సార్ రైతుకు పగులు కావాలి సార్.
తల్లి, ఇప్పుడు వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చే, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చే, రెండు వేల వెయ్యి రూపాయలు హార్టికల్చర్ ఇచ్చే.
సార్ సార్ రైతుకు పగులు మాత్రం కావాలి సార్.
కరెంటు
రైతుకు కరెంటు పగులే కావాలి సార్ రైతులకు.
పగులే కావాలి.
ఎన్ని గంటలు పొద్దున వస్తుందమ్మా?
సార్ మూడు అవర్ మూడు కరెంట్ మూడు షిఫ్ట్లు ఇస్తారు సార్.
ఎన్ని గంటలు పొద్దున?
నైట్ తొమ్మిదికి ఇస్తే నాలుగు వరకు ఉంటుంది నైట్. అప్పుడు పోవాలంటే కష్టం సార్ నైట్ పరుగులు అన్నీ.
ఇబ్బందిగానే చాలా లేదు పోవాలంటే.
పగులు మాత్రమే కావాలి కరెంట్ సార్ రైతుకి రైతు రైతు సార్.
అమ్మా పొద్దున ఎన్ని గంటలు ఇస్తున్నారు మీకు?
పగులు రావట్లేదు సార్. రోజు ఏడు గంటలు సార్.
పొద్దున అవకాశం
నాలుగు నుంచి పదకొండు వరకు,
నాలుగు నుంచి పదకొండు వరకు ఏడు గంటలు ఇస్తున్నారా?
అది ఒక షిఫ్ట్ ఒక వారంలో ఒక వారంలో అది
ఆరు వరకు, మధ్యాహ్నం పదకొండు నుంచి ఆరు వరకు
ఏమ్మా ఆరు గంటలు అక్కడ ఇస్తున్నారు.
నాలుగు గంటల నుంచి పదకొండు మళ్ళా తొమ్మిది నుంచి
అదొక షిఫ్ట్.
నాలుగు వరకు ఇబ్బంది మాపులు వద్దని.
మళ్ళా.